అవుగాని మీరు అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఇంగ్లీష్లో చెప్తే ఒక్కరు కూడా చూస్తలేరు, ఒక్క లైక్ కూడా కొడతలేరు. ఇక తెలుగులో మాట్లాడుతా చూసుకోండి ఇప్పటి నుంచి. ఇక పొద్దుగాల మా పోరలకు నేను సేమియా చేసిన. సేమియాని మరి తెలుగులో ఏమంటారో నాకు తెలియదు. సేమియా వండుకున్నాం, పిల్లలకు బాక్సులలో పెట్టిన, నాకు మిగలలేదు తిననీకి, నేను రొట్టె చేసుకొని తిన్నా. మీ అందరు ఎట్లుర్రు? నేను కూడా బాగున్నా. చూసి వదిలేస్తారు, ఎట్లుందో కూడా చెప్పరు. ఎందుకు మళ్ళీ నేను ఇంత చేసుడు? ఏదో చూడండి, బాగుంటే బాగుందని చెప్పు, లేకపోతే లేదు. ఊరికే నేను పెడుతుంటా, ఒక్కరు కూడా చూస్తారు. మొదట్లో బాగానే వస్తుండే వందలు వందలు, ఇప్పుడు ఒకటి రెండు మూడు వస్తుంది. నాకే చూడనీకి సిగ్గు అవుతుంది. జర చూసి బాగుందా లేదా చెప్పుర్రి. ఏమంటున్నా, చూస్తారుగా, చూసి బాగుందని చెప్పండి. ఏమంటారు? నేను ఇప్పటి నుంచి తెలంగాణనే మాట్లాడతా, అందరు చూడాలి. ఆ లైక్ మీద బటన్ మీద ఒత్తండి, ఒత్తుర్రి. ఇప్పటి నుంచి మనం అంతా తెలంగాణనే మాట్లాడతా. వచ్చిరాని తెలంగాణ ఏదో చూడండి, ఏదో మీ దాంట్లో ఒకదాన్ని అన్నట్టు చూసి ఒప్పుకొని ఏమన్నా లైక్లు ఒత్తండి. బా ఒత్తండి కాదు, మళ్ళీ లైకులు కొట్టండి. డి ఎందుకు మళ్ళీ కదా, తెలంగాణ నేర్చుకో ఫస్ట్ నీ ముఖానికి, తర్వాత మాట్లాడరని మీరు అంటారని నాకు తెలుసు. కానీ ఇప్పుడు నుంచి నేర్చుకుంటా తెలంగాణ. అసలు నేను తెలంగాణ ఒకటి తెలంగాణ రాకుండా అయిపోయింది. గౌ మళ్ళా ఇప్పటి నుంచి నేను తెలంగాణలోనే చెప్తా. నేను వండినది ఎట్లుందో చూడు సూరుడు చూడుండ్రి, తర్వాత ఎట్లుందో చెప్పాలి మళ్ళీ. ఏమంటున్నా, నేను ఇట్లనే మాట్లాడితే బాగుంది, ఇట్లనే మాట్లాడు అని మీరందరూ అంటే అందరూ గా గుండెకాయ ఉంటుంది కదా, ఎర్ర గుండెకాయ, అది నొక్క, అది ఒత్తండి. ఏమో వచ్చిరాని భాష మాట్లాడుతున్నా, నచ్చితే ఒత్తండి, లేకపోతే లేదు. అయినా నేను ఇట్లనే పెడతనే ఉంటా, మీరు చూస్తూనే ఉండాలి. ఇప్పటి నుంచి నేను ఇట్లనే మాట్లాడతా. వచ్చిరాని తెలంగాణ, వచ్చిరాని ఇంగ్లీషు, వచ్చిరాని తెలుగు. నచ్చినా నచ్చకున్నా చూడండి, ఆ థమ్స్అప్ గుర్తు మీద నొక్ ఒత్తండి. గవమల్ల గింత మాట్లాడుతున్నా, నచ్చితే ఆ ఎర్రగుండకాయనైతే ఒత్తండి. ఎర్ర గుండెకాయ ఉంటుంది కదా గుండెకాయ, దాని మీద ఒత్తండి. ఇట్లనే చెయ్యాలంటే వీడియోలు ఇట్లనే మాట్లాడాలంటే ఎర్రగుండకాయ రెండు మూడు సార్లు ఒత్తండి. నీ ముఖం లెక్కనే ఉంది, ఏం మాట్లాడుతావు సోది, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు అని మీరు గిట్లా అంటే, నీ వీడియోలు ఎందుకు, నువ్వెందుకు బంద్ చేసేయి అని మీరంటే నల్లగుండెని వత్తండి. ఏమంటున్నా అర్థమవుతుందా నేను చెప్పింది?
ఇని ఎర్రగుండెనో కర్రెగుండెనో ఒత్తి చెప్పండి, ఏదో ఒకటి చెప్పండి. మళ్ళీ అండి ఎందుకు వచ్చింది, ఏదో చెప్పుర్రి. నేను ఇట్లా మాట్లాడాలా, ఎట్లా మాట్లాడాలా, అసలు వీడియోలు పెట్టాలా వద్దా, ఏదో చెప్పుర్రి. లేకపోతే ఈ టెన్షన్ ఈ టెన్షన్ ఏమంటారు మళ్ళీ, ఈ ఈ పరిశానికి నా నా మెదడు చితికిపోతుంది, రాయేసి పలగొట్టుకున్నంత నొస్తుంది. ఏదోటి చెప్పండి, నేను పెట్టి సావాలా వద్దా, ఏదోటి చెప్పాలి మీరు. చెప్పకపోతే నేను ఊకోను, నేను ఇట్లనే పెడుతుంటా. ఎర్రగుండకాయ కర్రగుండకాయ చూసుకోర్రి, మరి ఏందో నాకు చెప్పుర్రి. ఏమంటారు మరి? అక్కల్లారా, తమ్ముళ్ళారా, చెల్లెల్లారా, చూస్తున్న పసిపిల్లల్లారా, లేకపోతే చిన్నమ్మ చిన్నవ్వ, అత్తమ్మ మామయ్య మామ, ఎవరైనా అనుకోండి ప్లీజ్. మళ్ళీ ప్లీజ్ వచ్చింది, తెలుగులో ఏమంటారు ప్లీజ్ని ఏమో నాకు తెలియదు. నేర్చుకుంటా మీ గురించి, నేను తెలంగాణ నేర్చుకుంటా. రేపటి నుంచి బరాబర్ తెలంగాణనే పెడతా. ఇప్పటికైనా కర్రగుండకాయ ఎర్రగుండకాయ చెప్పాలి మరి మీరు. ఏమంటున్నా అర్థమవుతుందా? ఈ ప్రజెంట్ ఇయ్యాలనైతే ఇంతే. రేపటి నుంచి సాధ్యమైనంత వరకు తెలంగాణనే మాట్లాడతా. నేను మీ రేణుక. ఏమంటారు గుర్తుందా? నా పేరు రేణుక. మీలో ఒక రేణుకని అనుకోండి. నాకు ఎర్రగుండకాయ గుద్దండి, లేదా నల్లగుండకాయ ఒత్తండి, ఏదోటి చెయ్యండి. మళ్ళీ అండీలు వచ్చినాయి. సరే సరే అండీలు కాదు కానీ చెయ్య చెయ్యాలే. రేపటి నుంచి కరెక్ట్ తెలంగాణ నేర్చుకుంటా. రేపటి నుంచి మీకు తెలంగాణనే పెడతా. మ్యూజిక్లు గ్యూజిక్లు పెట్టా, ఉన్నదే పెడతా. నచ్చితే ఎర్రగుండె లేదా నల్లగుండె, నల్లదా కర్రెగుండె, ఏదో ఒకటి ఒత్తి పట్టండి. నాకు చెప్పండి, నాకు చెప్పాలి. ఇవి వచ్చిరాని తెలంగాణ తెలుగు మాట్లాడితే ఇట్లనే ఉంటుంది. రేపటి నుంచి మరీ నేర్చుకొని తెలంగాణ యాసనే మాట్లాడనీకి నేను ప్రయత్నిస్తా. ఏమంటారు? ఎర్రగుండెనా నల్లగుండెనా? ఈ వీడియోతో తేలిపోవాలి ఏదోటి. సరే, మీ అందరికీ పెద్దోళ్ళకు నమస్తే, చిన్నోళ్ళకు నా ప్రేమ, పసిపిల్లలకు నా ముద్దులు. ఇయ్యాల నేను చెప్పదలుచుకుంది అంతే. రోజు పెడతానే ఉన్నా, ఇగ రావు అగరావు, ఒక్కటి వందలు వందలు పోయి ఒకటి రెండులకు వచ్చింది. ఎందుకు వచ్చిందో నాకు అర్థమవుతలేదు. ఏం తక్కువ ఉంది, ఏం లోపం ఉందో నాకు అర్థమవుతలేదు. ఇట్లా పెడుతున్నాను ఎట్లా ఎట్లా మీరు రి ఎట్లా నాకు ఏమంటారు, ఎట్లా రియాక్ట్ని ఏమంటారబ్బా, ఎట్లా మీరు తెలుసు తెలియపరుస్తారో నాకు దయచేసి. ఏంది ప్రాబ్లము? నల్లగుండెనా ఎర్రగుండెనా ఏదో పెట్టండి. అందరికీ నా నమస్తే. ఉంటా మరి. అక్కలు, చెల్లెళ్ళు, తమ్ములు, అన్నలు, కాకయ్యలు, చిన్నమ్మలు, మామలు, అత్తలు, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ ఏదో వరుస ఉండే ఉంటుంది. మీ అందరికీ నా నమస్తే. దయచేసి ఇక మీదట నన్ను నా వీడియోలు ఎట్లున్నా మంచిగుంట చూడుర్రి, దరిద్రంగా ఉంటే చూడండి, ఎట్లున్నా చూడండి. దయచేసి నా వీడియోలు చూసి నాకు ఎర్ర గుండెకాయ పెట్టండి. పెట్టుండ్రి, పెట్టండి కాదు, సారీ క్షమించండి, పెట్టండి. ఈ వీడియోకి ఎర్రగుండెల నల్లగుండెల, నల్లగుండెలు వస్తే గుండె వలుగుతుందో పది రోజులు జ్వరం వచ్చి పంట, ఎర్రగుండెలు వచ్చిన ఒక ఐదు రోజులు జ్వరం వచ్చి పంట, ఏదైనా తట్టుకోలేను. ఇక మీదట నా వీడియోలు చూసి దయచేసి నచ్చినా నచ్చకున్నా నా ఛానల్ని కొంచెము ముందుకు దోస్తే ఏదో వేడి నీళ్ళకి చల్లనీళ్ళు అన్నట్టు నేను తయారయ్యి ఆయనకి ఏమన్నా చేద్దాం అనుకుంటున్నా. నా ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏదో చేయదలుచుకున్నా. మీరు మీ దయ, మీ ఆశీర్వాదము, మీ ప్రేమ నా మీద నా పిల్లల మీద ఉంచి మమ్మల్ని దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ థమ్స్ అప్ బటన్ని ఒత్తి నచ్చితే ఒక ఎర్రగుండకైనా వేయండి. ఇంతకంటే నేను ఏమి చెప్పలేను. మళ్ళీ రేపటి వీడియోలో ఇట్లనే మాట్లాడతా. నేను మీ రేణుక. దయచేసి నాకు ఎర్రగుండెకాయే పెట్టండి. పెట్టాలే, పెట్టండి కాదు, పెట్టాలే. దయచేసి నా వీడియోని కాపాడి మాకు మేలు చేసిన వాళ్ళు కండి కావాలి, కండి కాదు మళ్ళీ కండి కాదు. దయచేసి మీ దయ మా పై నా పైన ఉంచాలే, అంతే. సెలవు. మళ్ళీ రేపు నేను కలుస్తాను మీకు. ఉంటా మరి. అందరికీ శనార్థనలు. వచ్చిరాని తెలంగాణ, వచ్చిరాని తెలుగుని నన్ను నా తప్పు మన్నించండి. నా వీడియోని ఒక థమ్స్ అప్ తోటి ఒత్తి ఓ ఎర్రగుండకాయ పెట్టండి. అందరికీ శనార్థనలు. మరి ఉంటా ఉంటా వస్తా వస్తా రేపు మళ్ళీ వీడియోలు వస్తా. జై హింద్.